చాలా సంతోషంగా ఉంది. నంచర్ల గ్రామానికి చాలా రోజుల తర్వాత మరొకసారి మీ అందరినీ కలిసే అవకాశం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి ఫలాలను మరొకసారి మీకు అందించడానికి, నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మీ రుణం తీర్చుకోవడానికి, గతంలో మీకు చెప్పిన ఎన్నికలకు ముందు మీ ఇంట్లో అన్నలాగా తమ్ముళ్ళలాగా మీకు ఏ కష్టం వచ్చినా ఏ ఏ ఇబ్బంది ఉన్నా మీకు అన్నిటికీ అండగా ఉంటా అన్న విషయం చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని నిజం చేయడానికే ఈరోజు పల్లె పల్లెకు తిరగడం జరిగింది.
జై కాంగ్రెస్.
ఇందిరమ్మ ఏమంటుండే అంటే రోటీ కపడా ఆర్ మకాన్, మా ఈసాకు బాగా తెలుసు హిందీ, మకాన్ అంటుండే.
ये रोटी कपड़ा और मकान।
అంటే మనలో కొంతమంది తెలియదు, రోటీ అంటే తినడానికి మనకు రొట్టె కావాలి, వేసుకునే బట్ట కావాలి, అదేవిధంగా ఇల్లు కావాలి, కావాలి కదా మనకు.
रोडू।
ఈరోజు మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కూడా ఏం చేస్తున్నాడంటే ఇందిరమ్మ ఏదైతే చెప్పిందో అదే నిజం చేసుకుంటా ఇండ్లు కట్టిస్తున్నాం. ఇప్పుడే ఇండ్ల ప్రొసీడింగ్స్ ఇచ్చినాం, ఐదు ఐదు లక్షల ప్రొసీడింగ్స్. మన ఊర్లో ఎవరికైతే ఇండ్లు లేవో, పేద వర్గాల వాళ్ళు ఉన్నారో, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇండ్లు కట్టియాలని ఐదు లక్షల రూపాయల ప్రొసీడింగ్ మీ చేతికి అందించినాం. ఇల్లు అయిపోయింది. మరి ఇంటికి సంసారం చేయాలంటే కరెంటు లేనిది ఈరోజు సంసారం చేసేది కష్టం ఉన్నది. ఎవరైనా ఉండగలుగుతారా అమ్మ కరెంట్ లేకుండా? దీపం పెట్టుకొని వెనకటి గుంటూరు దీపము అది నూనె వస్తురు, గ్యాస్ నూనె పోసి దాన్ని దీపం పెట్టుకొని ఉంటారు వెనకటి.
ఆ కాలం చీరపోతులు, నల్లులు, దీపాలు.
అది బాగుంటుండే, బాగున్నది, బాగా యాద ఉంది.
ఆ
అయితే ఇప్పుడు ఆ కరెంట్ కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మన ఇంటికి కూడా కరెంట్ ఉచితంగా ఇస్తున్నాడు. ఇంటికి కూడా మనం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత, కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇంటికి కరెంట్ బిల్ కడుతున్నామమ్మా? చెప్పు, కడుతున్నామా?
కట్టలేరు,
కడతలేం. అదే విధంగా బీఆర్ఎస్ వాళ్ళు ఒకటన్నా ఇల్లు కట్టినారమ్మా మన దగ్గర నంచర్లలో? ఒక్కటన్నా ఇల్లు?
కట్టలేరు.
మనం ఇల్లు కడుతున్నాం, ఇంటికి కరెంట్ ఇస్తున్నాం. మరి తినడానికి తిండి కావాలన్నది ఇందిరమ్మ. తిండి తినడానికి తిండి కావాలన్నది ఇందిరమ్మ. తినడానికి తిండి కావాలంటే ఏం చేయాలి మనం? రేషన్ దుకాణాలల్లా ఉచితంగా మనం సన్న బియ్యం ఇవ్వాలి. సన్న బియ్యం, దొడ్డు బియ్యం కాదు, సన్న బియ్యం ఇవ్వాలి.
ఆ, సన్న సన్న బియ్యం.
అవి కూడా ఎట్లా, ఇంట్లో ఒక ఆరుగురు మనుషులు ఉంటే ముప్పై ఆరు కిలోలు ఇవ్వాలి. ఒక్కొక్క వ్యక్తికి ఒక తలకు ఆరు కిలోలు, ముప్పై ఆరు కిలోలు ఇవ్వాలి. ఆ ముప్పై ఆరు కిలోలు కూడా ఎట్లా, మూడు నెలలకు సంబంధించింది ఒకటేసారి ఇవ్వాలి. మూడు నెలలకు సంబంధించింది ఒకటేసారి ఇవ్వాలి. మళ్ళీ మళ్ళీ రావాలి పోవాలి, వానర ఇదంతా నీలాంటి వాళ్ళు ఉంటే కింద పడితే కాలు మోకాలు కూడా దెబ్బ తాకే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మూడు నెలలకు సంబంధించింది ఒకటేసారి బియ్యం ఇస్తున్నాం. అంటే ఇందిరమ్మ ఏం చెప్పింది? రోటీ ఇవ్వాలన్నది, కపడా ఇవ్వాలన్నది. ఉపాధి హామీ పని చేస్తామంటే మన బట్టలు మనం కొనుక్కుంటాం. ఏమమ్మా, రోజుకు ఏడాదికి వంద రోజులు పని చేస్తే మనకు వస్తున్నాయి దగ్గర ఇరవై వేలు పదిహేను వేలు ఏం ముక్కుందాం, ఎంత వస్తున్నాయి?
ఒక్కరు ఒక రోజుకు వస్తున్నాయి. అది అది మనం వంద రోజుల పనిస్తున్నాం మనం. కాబట్టి బట్టలు కొనుక్కోవచ్చు. ప్రభుత్వం మనకు సన్న బియ్యం ఇస్తుంది, మనం అదే విధంగా మనకు ఇల్లు కట్టిస్తుంది, కరెంటు కూడా ఉచితంగా ఇస్తుంది. మళ్ళీ మీ మహిళా సంఘాల వాళ్ళకు వడ్డీ లేని రుణం కింద కూడా మీకు అందరు ఖాతాదారులు మీకు అందరు తెలుసు. ఆల్రెడీ మొన్న పడ్డాయి ఎనిమిది వేల రూపాయల వరకు పడ్డాయి, కొంతమందికి పదిహేను వేలు పడ్డాయి, ఇంకా పడుతున్నాయట కొంతమందికి. ఇప్పుడే ఏపీఎం కనబడ్డాడు చెప్పిండు నాకు. కాబట్టి మీరందరూ కూడా యాద పెట్టుకోవాలి ఏంటంటే ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు తీసుకొని కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలందరికీ ఆర్టీసీ బస్సు లోపల ఉచితంగా ప్రయాణం. అటు తల్లిగారింటికి ఎప్పుడైనా మనసు వచ్చి తమ్ముడు ఎట్లున్నాడో, అమ్మ ఎట్లున్నాడో, నాయన ఎట్లున్నాడో చూసొద్దామంటే అప్పుడు ఎట్లుంటుండే బస్సు ఫ్రీ లేనప్పుడు ఇంట్లో అడిగితే ఏమంటుర్రి, ఈ దసరా పండుగ అడిగితే దీపాలు అంటుర్రి, దీపాలు అడిగితే అలా సంక్రాంతి అంటుర్రి, ఇట్లా పోస్ట్ పోన్ చేస్తుర్రు. ఇప్పుడు అట్లా లేదు, ఒకసారి అడగాలి, బట్టలు పెట్టుకోవాలి, పోకమే ఇక మన ఊరికి, అంతే ఇక, అంతేనా కదా. ఇప్పుడే నేను ఆర్టీసీ డిపో మేనేజర్ వచ్చినండి పరిగిలా దగ్గర దగ్గర మన నియోజకవర్గానికే దగ్గర దగ్గర ఒక కోటి మంది మహిళలు పరిగి డిపో నుంచే ప్రయాణం చేశారు. యాభై రెండు కోట్ల రూపాయల ప్రయాణాలు, యాభై రెండు కోట్ల రూపాయల ప్రయాణాలు ఉచితంగా చేశారు. మన నియోజకవర్గం సంబంధించిన వాళ్ళు యాభై రెండు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ప్రయాణాలు ఉచితంగా చేశారు. ఇది మన డిపోలోనే. ఇక మనం రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే లెక్క కట్టలేనంత మహిళలు వాడుకుంటున్నారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల పట్ల ఉన్నటువంటి ఆదరణ. ఇల్లు ఇచ్చినా ఈరోజు మహిళల పేరు మీద ఇస్తున్నాం. నంచర్ల స్కూల్ కట్టిస్తే కూడా మా ఈసను మన వాళ్ళు ఎవరో పనిచేయాలి, అనంతమ్మ పని అనంతమ్మనేమో అధ్యక్షురాలు, పనిచేయాల్సిన వాళ్ళు మన వాళ్ళు ఎవరన్నా వీళ్ళు. కానీ బిల్లు వచ్చి బిల్లు ఇచ్చే సంతకం పెట్టే దొరసాన్లు మీరే, అర్థమే కదా. మీరు సంతకం పెడితేనే చెక్ పాస్ అవుతుంది వాళ్ళకి, లేకపోతే సాబ్ బిల్లా సాబ్ సిమెంట్లా ఓలా అని చెప్పి మా ఈస ఫోన్ చేస్తుంటాడు ఇక, అర్థమే కదా. మొత్తం కూడా మీకే అప్పచెప్పిండు రేవంత్ రెడ్డి గారు. మహిళలను ముంగల పెట్టాలి, మహిళలకు ఏదైనా ఇబ్బంది అయితే ఆదుకోవాలి. అనుకోకుండా మహిళ ఎవరైనా ప్రమాదవశాత్తు చనిపోయాయి, వాళ్ళ ఇంటికి పది లక్షల రూపాయలు పంపించాలి, వాళ్ళ ఖాతాలో పది లక్షల రూపాయలు వేయాలి. ఎవరి గురించి? చిన్నారుల గురించి. చిన్నపిల్లలు అనాథలు కావద్దన్న ఉద్దేశంతోన వాళ్ళ ఖాతాలో పది లక్షల రూపాయలు వేసి వాళ్ళ అప్పు ఏదైతే ఉంటుందో రెండు లక్షల రూపాయల అప్పు తీసుకుని ఉంటుంది కదా సంఘంలో, అప్పు మాఫ్, మళ్ళీ కట్టాల్సింది లేదు. మాఫ్ అంటే మళ్ళీ రేవంత్ రెడ్డి కడతాడు, మళ్ళీ ఎవరు కట్టకుండా మాఫ్ కాదు అది, అర్థమే కదా. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఆ రెండు లక్షలు కట్టేస్తాడు సర్కార్ తరఫుకి వెళ్ళి. కాబట్టి మహిళల్ని అభివృద్ధి చేయాలని ఎన్నో పథకాలు తీసుకొని కాంగ్రెస్ పార్టీ మీ ముందుకు వచ్చింది. ఇంతకుముందు నాలుగు వందల స్క్వేర్ ఫీట్లకు ఇల్లు ఉండే, నాలుగు వందలు పోయి ఇప్పుడు ఆరు వందల స్క్వేర్ ఫీట్ చేసినాం. ఆరు వందలు కూడా సరిపోతలేదు సార్, మాకు పిల్లలు ఎక్కువ ఉన్నారు అంటాడు మా ఈసా. అందుగురించి జర ఉపాయం చెప్పిన నేను మెల్లగా వెనకకెళ్ళి మెట్లు పెట్టుకో, పైన ఈ ఐదు లక్షలు పడ్డాక ఇది ఎంత ఉందో దాన్ని అంత వేయచ్చు. మళ్ళీ మనం ఆరు వందలకు ఆరు వందలు వేయచ్చు, మనం పన్నెండు వందల స్క్వేర్ ఫీట్ చేయొచ్చు. కాబట్టి ఆ విధంగా ఉపాయంగా మీకు ఇండ్లు కట్టిస్తాం. మహిళా సంఘాల ద్వారా లక్ష రూపాయలు మీకు అడ్వాన్స్గా ఇప్పిస్తాం. ఇల్లు కట్టడానికి మహిళా సంఘాల ద్వారా వడ్డీ లేని రుణం మహిళలకు ఇచ్చి, ఆ మహిళల ద్వారా అప్పు కింద వడ్డీతో ఎవరైతే ఇల్లు కట్టుకుంటారో వాళ్ళకి లక్ష రూపాయలు ఇచ్చే విధంగా నేను కలెక్టర్ గారితో మాట్లాడినాను. తప్పకుండా మన ఎండిఓ కూడా చెప్పి దాన్ని కోఆర్డినేషన్ చేపించి నరేందర్కు వాళ్ళకు వీళ్ళకి అనుసంధానం చేయాలి మనం మహిళా సంఘ.